సాగింది. దానివల్ల భూలోకానికి కలిగే ప్రమాదం గురించి శివుడు ఆ ప్రవాహాన్ని తన జటాజూటంలో కట్టివేసి ఒక్క చుక్కను మానస సరోవరంలోకి వదిలి తిరిగి తపస్సు ప్రారంభించాడు. ఈ విషయం ఇలా ఉండగా దక్షుడు కుమార్తెల్లో ఒకతే కశ్యపుడి రెండో భార్య అయిన దితి హిరణ్యకశిపుణ్ణి, హిరణ్యాక్షుణ్ణి కన్నది. వాళ్ళు చాలా బలవంతులు, క్రూరులు అయ్యి లోకాలన్నింటినీ బాధపెట్టడం, విష్ణువు వరాహ నరసింహ రూపాలు ఎత్తి వారిని చంపడం జరిగింది. కొడుకులను కోల్పోయిన బాధతో కుమిలిపోయే దితి కశ్యపుడి దయతో మళ్లీ గర్భం ధరించింది. తనకు మరొక బలమైన శత్రువు పుట్టబోతాడని భయపడి ఇంద్రుడు ఆమె గర్భంలోనే పిండాన్ని తన వజ్రాయుధంతో ముక్కముక్కలుగా నరికాడు. అయితే కశ్యపుడి దయ వల్ల పిండఖండాలు చనిపోక దితి కడుపున మరుత్తులుగా పుట్టి ఇంద్రుణ్ణి సేవించడానికి వెళ్ళిపోయారు. దితి నిరాశ చెంది తనకు కొడుకుని ఇవ్వమని కశ్యపుణ్ణి తిరిగి వేడుకుంది. బ్రహ్మ గురించి కొంతకాలం తపస్సు చేయమని కశ్యపుడు ఆమెకు సలహా ఇచ్చాడు. దితి అలాగే చేసి తర్వాత కశ్యపుడి దయతో వజ్రం లాంటి శరీరం కల ఒక కొడుకును కంది. వాడి వజ్రం లాంటి శరీరం చూసి తల్లిదండ్రులు వాడికి వజ్రాంగుడు అని పేరు పెట్టారు. వజ్రాంగుడు పుట్టినప్పుడు నిప్పురవ్వలు పడటం, భూకంపాలు, తుఫానుగాలులు కలిగాయి. దేవతలు భయపడ్డారు. దితి వజ్రాంగుణ్ణి చాలా ముద్దుగా పెంచి పెద్దవాడిని చేసి, నాయనా, దేవతలు నాకు ఎంతో బాధ కలిగించారు. వాళ్ళు నీ అన్నలైన హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుణ్ణి విష్ణువు చేత చంపించారు. మరత్తులు నా గర్భంలో ఉండగా ఇంద్రుడు నా గర్భాన్ని నరికాడు. నువ్వు దేవతల మీద యుద్ధం చేసి నా పగ తీర్చు అంది. తల్లి ఇలా అన్న తర్వాత వజ్రాంగుడు రాక్షస సైన్యాలను ఏర్పరిచి యుద్ధభేరీలు మోగించి దేవేంద్రుడి పట్టణాన్ని ముట్టడించి దేవతలను చావగొట్టి దేవేంద్రుణ్ణి బందీగా చేసుకుని స్వర్గాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఈ వార్త విని దితి చాలా సంతోషించింది. దేవతలు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి తమ ఓటమి గురించి చెప్పుకున్నారు. బ్రహ్మ అంతా విని కశ్యపుడితో సహా వజ్రంగుడి దగ్గరికి వెళ్ళి అతడికి మంచి మాటలు చెప్పి ఇంద్రుణ్ణి విడిచిపెట్టమని, స్వర్గాన్ని దేవతలు